అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఒక ప్రశ్న. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేరాజ్ వెళ్ళి వచ్చాక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో పద్దెనిమిది సార్లు షబే మేరాజ్ అంటే మేరాజ్ రాత్రి వచ్చింది. ఎప్పుడైనా కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన జీవితంలో ఈ రాత్రికి ఏమన్నా ప్రత్యేకత ఇచ్చి జాగరణ చేసి ఈ రాత్రిలో ప్రత్యేక నమాజులు చేసి ఇంకా ప్రత్యేక ఆరాధనలు చేసి ఇంకా పగులు ఉపవాసాలు పెట్టినారా అంటే షరియత్ మనకు చెబుతుంది, ప్రవక్త గారు తన జీవితంలో పద్దెనిమిది సార్లు మేరాజ్ రాత్రి వచ్చినా కానీ ప్రత్యేక నమాజులు చేయలేదు, ప్రత్యేక ఉపవాసము పెట్టలేదు, ఆ రాత్రి జాగరణ కూడా చేయలేదు. పద్దెనిమిది సార్లు ప్రవక్త గారి తన జీవితంలో వచ్చినా కానీ దీనికి ప్రత్యేకత ఇవ్వలేదు. ఇంకా ప్రవక్త గారు తర్వాత ప్రవక్త గారి సహబాలు అంటే ప్రవక్త గారికి ప్రాణాలు అర్పించే శిష్యులు, ప్రవక్త గారి అడుగు జాడల్లోనే నడిచేవారు. ఆ సహబాలలో కొందరు నూరు సంవత్సరాల వరకు ప్రపంచంలో జీవించి ఉన్నారు. ఎవరైనా కానీ ఈ రాత్రికి ప్రత్యేకత ఇచ్చి జాగరణ చేసి నమాజులు చేసి బయానులు చేసినారా, ఉపవాసాలు పగులు ఉండారా అంటే జవాబు లేదు. జవాబు వస్తుంది, ఏ ఒక్క సహబీ కూడా ఈ రాత్రికి ప్రత్యేకత ఇవ్వలేదు అని. మరో ప్రశ్న ఏమిటంటే, షబే మేరాజ్ పగులు ఉపవాసం పెట్టి రాత్రి జాగరణ చేస్తే పుణ్యమే కదా చేస్తున్నది, నమాజులు చేస్తున్నాము, ప్రత్యేక నమాజులు చేస్తున్నాము, తప్పేముంది, మేము పుణ్యమే కదా అని. సోదరులారా, సోదరీమణులారా, జవాబు వినండి. దీన్ అంటే అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్లా మనం వినాలి, మనం నడుచుకోవాలే కానీ మనం చెప్పినట్ల అల్లా ప్రవక్త గారు వినడం కాదు. అల్లానే చెప్పినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారే ప్రత్యేక నమాజు ప్రత్యేక ఉపవాసం పెట్టనప్పుడు మనం అలా చెయ్యకూడదు. దీన్ అంటేనా అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్ల నడుచుకోవడం. ఇంకా ఇంకో ప్రశ్న ఏమిటంటే, ప్రవక్త గారు ఈ రజబ్ నెలలోనేనా మేరాజుకు వెళ్ళినదంటే ఇక్కడ ఇఖ్తిలాఫ్ ఉంది.
ప్రవక్త గారు రజబ్ నెలలో అని కూడా రివాయతులో వస్తుంది. ఇంకా రబీఉల్ అవ్వల్ నెలలో, అంటే ప్రవక్త గారు ఏ నెలలో అయితే పుట్టినారో మరియు అదే నెలలోనే అల్లా దగ్గరకు వెళ్ళినారో ఆ నెలలో కూడా ప్రవక్త గారు మేరాజుకు వెళ్ళినారని ఉంది. ఇంకా రివాయతులో వేరే నెల అని కూడా ఉంది. అందుకోసం మనం ఈ నెల ఈ రాత్రులకి దీనికి ప్రత్యేకత ఇవ్వడం మాత్రం షరియత్ ఇస్లాంలో లేదు. ఇంకో మాట ఏమిటంటే, ఎవరైనా ఈ రాత్రి జాగరణ చేయకుంటే వారిని పాపాత్ముల కింద చూడటం చేసేదే మనము తప్పు, షరియత్కి వ్యతిరేకం. మరియు ఏమిటంటే ఆ మనిషి షరియత్కి వ్యతిరేకం లేకోకుండా ఇషాన్ నమాజ్ చదివి సున్నతు వితర నఫిల్ చదువుకొని నిద్రపోయింటాడు, జాగరణ చేయలేదని నింద వేయడం ఇది చాలా పెద్ద పొరపాటు. అల్లా తాలా మన అందరికీ షరియత్ని అర్థం చేసుకుండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.
سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام.